భగవాన్ అనే పదం ఎంతో పవిత్రంగా దైవాన్ని సంబోధిస్తూ ప్రార్థించే భగవాన్ అనే మాటకు తగిన లక్షణాలు, అలా పిలిచేందుకు అవతల వ్యక్తికి ఉండాల్సిన గుణాలు, సుగుణాలు ఏంటి? భగవాన్, ఓ భగవాన్ అని ఎలుగెత్తి పిలవటం భక్తుల ఆర్తిని తెలుపుతుంది. అది అత్యంత సంతోషం లేదా దుఃఖం కలిగినప్పుడు వచ్చే భావోద్వేగం. భగవాన్ అనే పదం విశిష్టతను పరాశర మహర్షి విష్ణు పురాణంలో వివరించారు. సమగ్రత్వం అనే ఐశ్వర్యం, ధర్మం, యశస్సు, శ్రియం, జ్ఞానం, వైరాగ్యం ఈ ఆరు గుణాలు కలిగిన వారిని భగవాన్ అని కీర్తించవచ్చని పేర్కొన్నారు. ఆస్తులు, అంతస్తులు, హోదాలు, భూములు, బంగారం ఇవి భౌతికమైన సంపదలు. ఇవేవి శాశ్వతం కావు. మొదటి లక్షణమైన ఐశ్వర్యం ఏంటో ఋగ్వేదం సైతం వివరించింది. అగ్ని, వాయువు, సూర్యుడు, తేజస్సు, జలం నిజమైన ఐశ్వర్యాలు. వీటి సంరక్షణకు, పోషణకు ఏర్పాటు చేసి తరగని సంపదను అన్ని ప్రాణులకు ఇవ్వగల గుణం ఐశ్వర్యవంతమైన లక్షణం. ఎక్కడ ఏం జరిగినా గ్రహించగల శక్తి సమగ్రత్వం సర్వసృష్టి భగవంతుడి దేహంలోని వివిధ భాగాలు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. దేహం మీద పూర్తి అవగాహన మనకు ఉన్నట్లే దైవానికి విశ్వంపై సర్వజ్ఞత్వం ఉండాలి. సమగ్రమైన ఐశ్వర్యం విశాలత్వాన్ని సూచిస్తుంది. అప్పగించిన పనిని సక్రమంగా బాధ్యతగా నిర్వహించడం ధర్మం. వీరత్వంలో కూడిన ధర్మం. అందరినీ రక్షించే సాధనం. యుగాలు గడిచినా చేసిన పనులు, సాధించిన విజయాలను ప్రజలు గుర్తించుకొని ఆదర్శాలుగా ఆచరించటం యశస్సు. స్వార్థం లేకుండా పరోపకారం చేయటం శ్రేయం. అన్నీ తెలుసుకొని వాటికి తమ వంతు సహకారం, సహాయం అందించాలంటే అందుకు తగిన జ్ఞానం సంపాదించాలి. సద్గురువు మాత్రమే జ్ఞానప్రదాత, జగద్గురువు భగవంతుడు. అతడి నుంచే సమస్త వేదాలు, ఉపనిషత్తులు వచ్చాయి. ఆ జ్ఞాన సంపద భగవంతుడి మరో లక్షణం. అన్నీ తనవే అయినా వేటిని తన కోసం తాను ఉపయోగించడు. నాది అనే స్వార్థం ఉండదు. అన్ని ప్రాణుల కోసం ప్రకృతిని సృష్టించాడు.
పూర్తి వైరాగ్యంతో నిర్వహిస్తాడు. తామరాకు మీద నీటి బొట్టు మాదిరిగా లోక నిర్వహణ జరుగుతుంది. ఇవి భగవానుడి 6 గుణ సంపదలు. భాగవతం శ్రీకృష్ణుడు స్వయం భగవానుడిని పేర్కొంది. శ్రీకృష్ణుడి జీవితం పూర్తిగా పైన చెప్పినట్లు షడ్గుణ సంపత్తితో సాగింది. అన్నీ తెలిసినా ఏమీ తెలియని నట్లు ప్రవర్తిస్తూ తన అవతార ప్రయోజనం కొనసాగించాడు. నెమలి పింఛం ధరించి లోక శృంగారం తనకు వర్తించదని సంకేతాన్నిచ్చాడు. జ్ఞాన ప్రబోధాన్ని భగవద్గీత రూపంలో తరగని సంపదగా అందించాడు. ఓ భగవాన్ అని భక్తితో పిలిచిన ఏనుగును పాము సాలిడు మోక్ష ప్రాప్తి సాధించింది. భక్తి తప్ప మరొకటి తెలియని తిన్నుడు సైతం ఆ దైవ కృపకు నోచుకున్నాడు. అలాంటి భక్తితో ప్రార్థిస్తేనే భగవానుడు పలుకుతాడు. నేను చెప్పే ఈ భగవంతుడికి సంబంధించిన చిన్న చిన్న కథలు మీలో ఎవరికైనా కానీ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.